హలో అండి, welcome to my channel. మామూలుగానే కొంతమందికి చాలా ఇబ్బందిగా ఉండొచ్చు. నేను ఇప్పుడు చెప్పేది అంటే అన్వాంటెడ్ హెయిర్ రిమూవ్ అయిపోయిన తర్వాత కూడా ఆ ప్లేస్లో చాలా నల్లగా అసలు అదొక రకమైన స్మెల్ వస్తూ ఉంటుంది. ఆ నలుపుదనం వల్ల స్లీవ్లెస్ కూడా వేసుకోలేకపోతుంటారు. అలాగే చెమట వాసన కూడా ఎక్కువ వస్తూ ఉంటుందండి. అది ఏం చేసినా కానీ ఆ నలుపుదనం అన్నది అస్సలు పోదు. చాలా ప్రయత్నాలు చేసి ఉండొచ్చు. ఆ అండర్ ఆర్మ్స్ దగ్గర తీసేసిన తర్వాత అన్వాంటెడ్ హెయిర్ రిమూవ్ చేసిన ఆ ప్లేస్లో ఆ నలుపుదనం అలానే ఉండిపోయి చాలా చాలా ఇబ్బంది పెడుతుంది. అలాగే నడుము చుట్టూరు కూడా లంగా కట్టుకుంటారు చూసారా, ఆ ప్లేస్లో కూడా చుట్టూరు నలుపు అలానే ఉండిపోతుంది. ప్రైవేట్ పార్ట్స్లో అంటే గజ్జల దగ్గర నలుపు అలానే ఉండిపోయినా, మీ ఎక్కడైనా మీకు అన్వాంటెడ్ హెయిర్ తీసిన తర్వాత నలుపు ఉంటే ఈ విధంగా ట్రై చేయండి. ఒకే ఒక్క రిజల్ట్కి చాలా మంచి, అంటే మీరు ఒక్కసారి అప్లై చేస్తేనే రిజల్ట్ చాలా బాగా వస్తుంది అనమాట. చాలా వరకు నలుపు అన్నది పూర్తిగా రిమూవ్ చేసేస్తుంది. దానికోసం ఒక నిమ్మకాయ బద్ద తీసేసుకొని దాంట్లో పంచదార వేసుకోండి. పంచదార వేసుకున్న తర్వాత కొంచెంసేపు ఈ నిమ్మకాయ పంచదార ఆ నలుపుదనం మీద బాగా మసాజ్ చేస్తూ ఉండండి. చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా నలుపు కొంచెం అంటే ఇది లోపలికి దిగి ఆ నలుపు అన్నది పూర్తిగా ఓపెన్ అయ్యి మీకు బాగా సహాయపడుతుంది. అంటే ఆ మట్టి కానీ ఆ నల్లదనం కానీ పోవడానికి. ఇలా చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ మనం ఇంకోటి వేసుకుందాము. ఇంకొక గిన్నె తీసుకోండి. అది ఓన్లీ స్క్రబ్బర్ లాగా యూజ్ చేయండి. నిమ్మ నిమ్మకాయ పంచదార. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో గిన్నె తీసుకొని అందులో అలోవెరా వేసుకోండి. కొద్దిగా అలోవెరా ఏ కంపెనీ అయినా పర్వాలేదు, అది వేసుకోండి. ఒక స్పూన్ వరకు వేసుకోండి. ఆ తర్వాత మనం వేసుకోవాల్సింది చందనమును ముల్తాని మట్టి కలిపి ఉంటుంది చూసారా, అది తీసుకొచ్చి వేయండి. చందనము అంటే చందనం అంటే చందనం పొడి ఉంటుంది కదా, అదును ముల్తాని మట్టి కలిపి ఉంటాయన్నమాట ఒకే ప్యాక్లో. లేదు కలిపి లేదు అనుకుంటే విడివిడిగా ఉంటే అదైనా తీసుకోండి. ముల్తాని మట్టి చందనం రెండు కలిపి రెండు స్పూన్లు వేసుకున్నాను. ఆ తర్వాత నేను వేస్తుంది శనగపిండి ఒక స్పూన్ వేసుకోండి. శనగపిండి చాలా చాలా నలుపుని ఇరక్కొట్టేస్తుంది. అలాగే చాలా నీట్గా చాలా అందంగా తయారు చేస్తుంది అనమాట. ఎందుకంటే స్లీవ్లెస్ వేసుకున్న ఒక్కొక్కసారి నెట్ నెట్ డ్రెస్సులు కానీ నెట్ జాకెట్స్ కానీ వేసుకున్నా కానీ ఇబ్బందిగా ఉంటుంది చాలామందికి కూడా. దానికోసమే ఈ వీడియో ముఖ్యంగా చేసేది. చాలా కామెంట్స్ వచ్చినాయి, అండర్ ఆర్మ్స్ తీసేసిన తర్వాత దాని బ్లాక్నెస్ కూడా పోవాలి కదా, అది చాలా ఇంపార్టెంట్ కదా, అదొకటి. దీనికోసం నేను ఇప్పుడు నిమ్మరసం వేసుకుంటున్నాను. నిమ్మరసం ఖచ్చితంగా వేయండి, చాలా చాలా ఇంపార్టెంట్. నిమ్మరసం మాత్రం స్కిప్ చేయొద్దు, లేకపోతే బయట నుంచి తీసుకొచ్చైనా కానీ వేయండి. వేసిన తర్వాత నిమ్మరసం ఒక బద్ద పిండేసేయండి, పూర్తిగా ఒక బద్ద మొత్తం పిండండి. అలా పిండిన తర్వాత ఇప్పుడు మనం వేసుకునేది ఇందులో పసుపు. అది కూడా మన ఇంట్లో వాడుకునే పసుపు కాదండి, బయట ఆయుర్వేద షాప్లో దొరుకుతుంది పచ్చి పసుపు. పచ్చి పసుపు అయితే ఆ లోపల వెళ్ళి ఆ నలుపుదనం ఇరక్కొట్టి అలాగే ఆ నీట్గా చాలా నీట్గా చేస్తుంది అనమాట. అంతకుముందు మీరు అండర్ ఆర్మ్స్ తీసేసిన తర్వాత కూడా, అన్వాంటెడ్ హెయిర్ రిమూవ్ చేసిన తర్వాత కూడా ఎలా ఉందో చూసుకోండి. ఇవి ఇప్పుడు మనం తయారు చేసిన వీడియో మీరు చూసి తయారు చేసుకొని అప్లై చేసుకున్న తర్వాత కూడా ఒకసారి వీడియో చూ అంటే మీరు చూసుకోండి, అప్పుడు తెలుస్తుంది మీకు డిఫరెన్స్ తెలుస్తుంది. అందుకని ఒకసారి బాగా కలిపిన తర్వాత రోజ్ వాటర్ వేసుకోవాలి ఇందులో మనం. రోజ్ వాటర్ కూడా మన స్కిన్ గ్లో బాగా పెంచుతుంది. నెక్స్ట్ చాలా ఫెయిర్గా ఉండడానికి సహాయపడుతుంది. అందుకని రోజ్ వాటర్ తీసుకుంటున్నాను. లేదు రోజ్ వాటర్ లేదు అని అనుకుంటే పచ్చి పాలు వేసుకోండి. రోజ్ వాటర్ ఉంటే రోజ్ వాటర్ వేయండి. లేదు అందుబాటులో లేదు, మన ఇంట్లో ఉండాలి కదా, లేదు అనుకుంటే కాగబెట్టిన పాలు కాకుండా పచ్చి పాలు వేసి ఈ విధంగా కలిపి అప్లై చేసేసేయండి. మీరు ఎక్కడ చంకల్లో, నడుము చుట్టూ భాగంలో, అలాగే గజ్జల్లో మీరు అప్లై చేసేసుకోండి. అప్లై చేసేసిన తర్వాత ఒత్తుగా అప్లై చేయండి, పలసగా కాకుండా ఒత్తుగా అప్లై చేసుకొని ఏం చేస్తారంటే ఒక ట్వంటీ మినిట్స్ వరకు అలానే వదిలేసేయండి, మీరు ఏం కదిలించద్దు. ట్వంటీ మినిట్స్ తరువాత మీరేం చేయాలంటే ఆ మసాజ్ చేస్తున్నట్టుగా చేస్తూ మీరు దాన్ని తీయాలి. మసాజ్ చేస్తున్నట్టుగా కొంచెం ఎక్కువగానే రఫ్ చేయండి. చేస్తూ మీరు తీస్తూ ఉంటే అసలు మీరు రిజల్ట్ షాక్ అయిపోతారు. అది చూసి ఆ నలుపుదనం వదిలేస్తూ ఆ స్మెల్ మొత్తం పోయి ఆ డార్క్నెస్ మొత్తం పోయి మీ స్కిన్ మీకు బాగా వచ్చేస్తుంది అనమాట. ఆ గ్లో మీరే చూసి ఆశ్చర్యపోతారు. చాలా చాలా బాగుంటుంది నిజంగా. ఇలా ఈ విధంగా ఇది తయారు చేయండి. ఆ ఇరవై నిమిషాల తర్వాత మసాజ్ చేస్తూ దాన్ని రిమూవ్ చేసేసేయండి వాటర్తోనే, లేదా వైట్ క్లాత్తో, లేదా ఒక కాటన్ క్లాత్తో అయినా పర్వాలా, రిమూవ్ చేసేసేయండి. చేసేసిన తర్వాత లాస్ట్కి ఒక అప్లై చేయాలి, నేను అది చూపిస్తాను చూడండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఈనో ఈనో ప్యాకెట్ ఒకటి తీసుకోండి. నెక్స్ట్ షాంపూ, నేను మా ఇంట్లో ఈ షాంపూ ఉంది తీసుకున్నాను. లేదు మీ ఇంట్లో ఏ షాంపూ ఉన్నా పర్వాలా, సన్సిల్క్, క్లినిక్ ప్లస్ ఏదున్నా పర్వాలా తీసుకోండి. ముందుగా ఇందులో కోల్గేట్ పేస్ట్ వేసుకోవాలి. ఒక బ్రష్కి సరిపడేంత వేసుకుంటే సరిపోద్ది. కోల్గేట్ పేస్ట్ వైట్ కలర్ మాత్రమే యూస్ చేయండి కోల్గేట్ పేస్ట్లో కూడా. నెక్స్ట్ వచ్చేసి షాంపూ వేస్తున్నాను నేను. షాంపూ మొత్తం వేయట్లేదు, సగం వేస్తున్నాను. ఇది మూడు రూపాయల ప్యాకెట్, అందుకని సగం వేసుకోండి. రెండు రూపాయలు అయితే మొత్తం వేసేసేయండి.
ఆ తర్వాత ఈనో ప్యాకెట్ ఇప్పుడు నేను తీస్తున్నాను. ఈనో ఈనోలో కూడా ఈ కలరే తీసుకోండి, వేరే కలర్ వద్దు. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించాను కదా నేను, ఇదే తీసుకోండి. తీసుకొని ఈనో ప్యాకెట్ మొత్తం వేసేసేయండి. దీన్ని ఏమి సగమే వేయనవసరం, మొత్తం వేసిన తర్వాత మనకు కొద్దిగా నురగలాగా వస్తుంది. ఆ నురగ కూడా మీరు కలుపుతూ ఉంటే ఇంకా ఎక్కువ అవుతూ ఉంటుంది, ఈనో ప్యాకెట్ వేసాం కాబట్టి. ఒకవేళ ఈనో ప్యాకెట్ లేదు అనుకుంటే బేకింగ్ సోడా వేసేసేయండి ఈ ప్లేస్లో. ఈనో ప్యాకెట్ అయితే రిజల్ట్ ఇంకా చాలా బాగా వస్తుంది. ట్రై చేయండి, లేదంటే బేకింగ్ సోడా వేయండి, ఏం ఇబ్బంది ఏం లేదు. దానికోసం ప్రత్యేకంగా వెళ్ళి తేనవసరం లేదు. ఇలా మనకి ఫోమ్ లాగా తయారవుతుంది. ఇది ఫోమ్ లాగా తయారయ్యి ఇది చాలా బాగుంటుందండి. ఇది మీరు ఏం చేస్తారంటే జస్ట్ అప్లై చేసేసేయండి. బాగా మనం మసాజ్ చేసేసి, ఇందాక రిమూవ్ చేసాం కదా, క్లాత్తో తుడిచేసుకున్నాం కదా, దాని మీదనే ఇది అప్లై చేసుకోండి. ఫోమ్ లాగా అప్లై చేసేసి మీరేం మసాజ్ చేయనవసరంలా, జస్ట్ అలా వదిలేసేయండి. వదిలేసిన తర్వాత ఒక అరగంట అయినా నష్టమేం లేదు, వదిలేసేయండి. దానంతలా అదే ఆరిపోతుంది, ఫాస్ట్గానే ఆరవుతుంది. ఫోమ్ ఫోమ్ ఇది ఫోమ్ కాబట్టి మీకు చాలా స్పీడ్గా ఆరిపోద్ది. అలా ఆరిపోయిన తరువాత మీరేం చేస్తారంటే మామూలుగా ఒక క్లాత్ తీసుకొని తుడిచేసేయండి. మీరు నిజంగా నేను చెప్తున్నా, మీరు చూసి షాక్ అవ్వకపోతే నన్ను అడగండి. ఫస్ట్ సారికే రిజల్ట్ అయితే మాత్రం చాలా బాగా వస్తుంది. బాగా నలుపు పట్టిపోయి ఉంటే మాత్రం మీరు ఇంకొకసారి కూడా సేమ్ ప్రాసెస్సే చేయండి. కానీ ఇది మీరు తప్పనిసరిగా చేసి చూడండి, రిజల్ట్ అయితే అంత బాగుంది. నలుపు మొత్తం అలాగే చండాలు అంటే ఏమంటారంటే చ ఆ స్మెల్ వస్తూ ఉంటుంది చూసారా, ఆ స్మెల్ కానీ ఆ నలుపుదనం కానీ స్లీవ్లెస్ వేసుకోకపోవడం వల్ల ఇబ్బంది కానీ అవి ఏమి ఉండవు. హ్యాపీగా మీరు స్లీవ్లెస్ కూడా వేసుకోవచ్చు. ఈ ఫోమ్ ఎప్పటికప్పుడే తయారు చేసుకోండి. ఒకసారికి రిజల్ట్ వస్తుంది. బాగా నలుపు అయిపోయింది అనుకోండి, ఇంకోసారి చేయాలి కాబట్టి ఫ్రెష్గానే చేయండి, ఫ్రిడ్జ్లో పెట్టొద్దు, ఓకేనా. ఇది లాస్ట్లో ఇంకొకసారి మీరు మసాజ్ చేస్తూ కాటన్ క్లాత్తో తీసేసేయండి, అయిపోయింది అంతే. నా చేతులే చూడండి ఎంత తెల్లగా వచ్చేసాయో రాసి రాసి, అంత బాగుంటుంది ఇది. అందుకే మీరు అందరికీ షేర్ చేయండి, మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి మీకు నచ్చితే.